నా దగ్గరికి వచ్చి అనాల్సిన అవసరం లేదురా. నువ్వు నా దగ్గరికి వచ్చి నువ్వు ఎగతాళి చేయాల్సిన అవసరం లేదు. నీ బతుకు చూసుకో, నీకు మూడింది చూసుకో, అగ్నిగుండం నీకుందిరో, బ్యాండ్ మేడం నీకుంది, ఇంక అయిపోయింది, నీ టైం దగ్గరికి వచ్చింది, వస్తున్నాడు. నా దగ్గరికి వచ్చి నన్ను ఎగతాళి చేస్తున్నా. వాడు వస్తాడు, నీ మనసులోకి వస్తాడు, నీ మనసుని కదిలిస్తుంటాడు, వాడు సిగ్నల్స్ పంపిస్తుంటాడు. అయిపోయిందిగా నీ పని, చేసావుగా, తేడా పడ్డావుగా, జారి పడ్డావుగా, నడుములు ఇరిగినీగా, అయ్యిందిగా నీకు, ఇంకెట్ట ఒప్పుకుంటాడులే దేవుడు. పెద్ద అసహ్యుడివి నువ్వు, అసహ్యురాలి నువ్వు, నువ్వు నీ బతుకు, నువ్వు నీ కథ. ఛీ! నీ మనసులోకి పంపిస్తుంటాడు వాడు సిగ్నల్స్. అప్పుడు వేయాల కేక, రేయ్ నువ్వెవడివిరా, అడుగులు జారి పడ్డా, నా తండ్రిని వేడుకుంటా, నేను తేడా పడ్డందుకు నన్ను తంతాడు, సహిస్తా, కోపాగ్ని తట్టుకుంటా. అయితే కోపించుచునే వాత్సల్యం చూపేవాడు రా మా నాన్న. మా నాన్నకి హక్కు ఉందిరా, నన్ను తన్నే హక్కు ఉంది, నన్ను చంకనెత్తుకునే హక్కు ఉంది, నన్ను భుజాన్ని వేసుకునే హక్కు ఉంది, మా నాన్న నన్ను గద్దించే హక్కు ఉంది, నేను అడుగులు జారితే నన్ను ఒక తన్ను తన్ని సరిచేసే హక్కు ఉందిరా. శత్రువా నా మీద అతిశయపడుకొని వాడికి సంధియకూడదు. సైతాన్తో కూడా మాట్లాడాలి మనం. వాడికి రిలీజ్ చేయాల్సిన వాక్ ఇదే, నా మీద అతిశయపడద్దు, నేను ఆయన కొడుకుని, నేను ఆయన కూతుర్ని, నీకేం సంబంధం, నువ్వెవడు అసలు, నీ బతుకు చూసుకో. నువ్వు కల్వరి సిలువలో ఓడిపోయావు, నువ్వు మరెన్నడూ బాగు చేయకుండా నాశనం అయిపోయావు నువ్వు. రేపు నిత్యము అంటే అగ్ని, గాఢాంధకారపు అగ్ని నీ కోసం కాచుకుని ఉంది, గాఢాంధకారంలో అగ్ని నీ కోసం కాచుకుని ఉంది. నువ్వేం అగ్నిగుండం పాలవుతావు. నేను తిరిగి లేచి నా తండ్రితో కూడా నేను ఏలతాను, నేను నా తండ్రితో పాటు నా ప్రభుతో పాటు పరిపాలిస్తాను. నువ్వేమో అగ్నిలో యాతన పడతావు. అది నీ ఫ్యూచర్, అది నా ఫ్యూచర్ ఇది. క్యావరే జావ్ బద్మాష్ జావ్. అది ఎంతమందికి అర్థమైంది? సైతానికి అదే సమాధానం చెప్పాలా, సైతాను సంబంధులకు కూడా అదే సమాధానం చెప్పాలి. అర్థమైందా? అర్థమైతే ఇంకెందుకు మరి హడావుడి పడి నెమ్మది లేకుండా గందరగోళం అవుతున్నావంటే ఏ క్యాడర్లోకి వచ్చావు? దుష్టుల క్యాడర్లోకి వచ్చావు. జాగ్రత్త. ఎట్లున్నావు అని నేను అడిగినా దేవుడు అడిగినా ఏమని చెప్తావు? నెమ్మదిగా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాటలు, ఆయన మాటలు ఆత్మయు జీవమై ఉన్నవి. శత్రువు కూడా వాడి మాట ద్వారా ఒక స్పిరిట్ని రిలీజ్ చేస్తాడు. మనం కూడా మన మాట ద్వారా ఒక స్పిరిట్ని రిలీజ్ చేస్తామనే ఒక అద్భుతమైన సత్యాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. మనం సమాధానం అని పలికితే సమాధానపు శక్తి వెళుతుందట ఇంటి మీదకి. మనం ఏ మాట ఎదుటి వాళ్ళతో పలుకుతామో ఒక స్పిరిట్ రిలీజ్ చేసినట్టు మనం ఒక ఆత్మను వారి మీదకి పంపుతున్నట్టని మర్చిపోవద్దు. పిల్లల్ని గురించి కానీ పెద్దల్ని గురించి కానీ మాట్లాడేటప్పుడు, ఇంట్లో వ్యక్తుల్ని గురించి మాట్లాడేటప్పుడు శాపవచనాలు, దరిద్ర మాటలు, అవమానకరమైన మాటలు, కృంగిపోయే మాటలు మాట్లాడకూడదు. ఆ